రాష్ట్రంలో ప్రాధాన్యతా క్రమంలో సీమ ప్రాజెక్టులు పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో స్పష్టం చేశారు. రాయలసీమలో మిగిలిన కీలకమైన ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేస్తాం, రాయలసీమ రాళ్ళసీమ కాదు, రత్నాల సీమని చేసి చూపిస్తామన్నారు. ప్రాధాన్యతా క్రమంలో వెలిగొండ, అప్పర్ పెన్నా, భైరవానితిప్ప, హంద్రీనీవా ఫేజ్ 2 ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తామని ఆయన ప్రకటించారు.
రాయలసీమలో వెలుగొండ ఇప్పుడే చెప్పాను, 2059 కోట్లు. ఉప్పర పెన్న అది ఏదైతే పేరూరు ట్యాంక్ రిజర్వాయర్కి నీళ్లు తీసుకుపోవడం, భైరవాని తిప్ప, హంద్రీనీవా నుంచి మడకశిర బ్రాంచ్ కెనాల్, హంద్రీనీవా నుంచి ఫేజ్ 2 మెయిన్ కెనాల్, అడవిపల్లి నుంచి చిత్తూరు వరకు నీవా వరకు పూర్తి చేయడం, జిఎన్ఎస్ఎస్ కడప వరకు తీసుకెళ్లడం, ఈ అన్నిటికి కలిపి 7,853 కోట్లు అవుతుంది. దీనికి కూడా ప్రాధాన్యత క్రమంలో తీసుకుంటున్నాం. నెక్స్ట్ ఇయర్కి వెలుగొండ పూర్తవుతుంది. భైరవాని తిప్ప, అప్పర్ పెన్నా ఇవి కూడా తీసుకుంటాం. ఏదైతే కడపకు కూడా హంద్రీనీవా తీసుకొని నెక్స్ట్ ఇయర్కి ఇది పూర్తి చేసి ఆ రాబోయే సంవత్సరం ఇది రాజంపేట వరకు తీసుకెళ్తాం, కోడూరుకు తీసుకెళ్తాం. మొత్తం రాయలసీమకు నీళ్ళిచ్చి రాయలసీమ రాళ్ళసీమ కాదు, రతనాల సీమ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.